ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. స్వామివారు భక్తులపై దయను వర్షిస్తారు. దాన్ని తట్టుకోవడం కూడా చాలా కష్టం. మహారాష్ట్రలోని సాంగ్లీ లా కాలేజీలో ప్రొఫెసర్గా అబ్దుల్ రజాక్ కోర్బ్ మంచి పేరు తెచ్చుకున్నాడు. మురికివాడలో పుట్టి పెరిగి ఎన్నో కష్టాలు పడి పట్టుదలతో చదువుకుని తాను ప్రొఫెసర్ అయ్యాడంటే అది దైవానుగ్రహం వల్లనే అని అతనికి సంపూర్ణ విశ్వాసం. బాబా జీవిత చరిత్ర ప్రబోధలు విని చదివి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుండి స్వామి యొక్క దివ్యత్వం పట్ల అచంచల విశ్వాసం పెంచుకొని ప్రతి సంవత్సరం కనీసం ఒక్కసారైనా వచ్చి దూరాన్నుంచైనా స్వామి దర్శనం చేసుకుని వెళుతూ ఉండేవాడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మార్చి నెలలో అతడు ప్రశాంతి నిలయం వచ్చినప్పుడు అక్కడ స్వామివారు కాలేజీ ప్రారంభించనున్నారని, దానికి పద్నాలుగు సబ్జెక్టులలో పాఠాలు చెప్పటానికి పద్నాలుగు మంది విజిటింగ్ ప్రొఫెసర్స్ కావాలన్న ప్రకటన విని మర్కెంటైలా బోధించటానికి తనకు అవకాశం ఉంటుందేమో అన్న ఆశతో యూనివర్సిటీ ఆఫీస్కి వెళ్ళి ఒక అప్లికేషన్ ఫారం తీసుకుని పూర్తి చేసి అక్కడే ఇచ్చేస్తాడు. అయితే అప్పటికే చాలా దరఖాస్తులు దేశ విదేశాల నుండి కూడా వచ్చాయని తెలుసుకుని తనకి అవకాశం ఉండటం పగటి కల అని భావిస్తాడు. తిరిగి అతడు తన ఊరికి వెళ్ళిపోయిన నాలుగో రోజున సత్యసాయి యూనివర్సిటీ నుండి తనకు మర్కెంటైలా ప్రొఫెసర్గా వేసుకున్నట్లు ఆర్డర్ వస్తుంది. అతడు అనుకున్నాడు, తన అప్లికేషన్లో జతపరచవలసిన ఎటువంటి డాక్యుమెంట్స్ పంపనైనా లేదు, తనని ఇంటర్వ్యూకైనా పిలవలేదు, తనకెవ్వరూ అక్కడ తెలిసిన వాళ్ళు లేరు, తాను భగవంతుని ఎప్పుడూ దగ్గరగా దర్శనమైనా చేసుకోలేదు, ఇదంతా బాబా అనుగ్రహ ప్రభావమే అని త్రికరణ శుద్ధిగా విశ్వసించి ఆనందాశ్రులతో బాబాకు మనసులోనే కృతజ్ఞతాభివందనలు అర్పించుకుంటాడు. సాయి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ప్రొఫెసర్ గోకాక్ గారు ఉండేవారు. కాలేజీలో జాయిన్ అయ్యే ముందు సాంప్రదాయానుసారం ప్రొఫెసర్ అబ్దుల్ రజాక్ కోర్బ్ గోకాక్ గారిని కలుసుకుని తనకు సెలెక్ట్ చేసినందుకు కృతజ్ఞతలు వ్యక్తపరుస్తూ తనను తాను పరిచయం చేసుకుంటాడు. కనీసం ఇంటర్వ్యూకైనా పిలవకుండా తనను ఎలా సెలెక్ట్ చేశారని గోకాక్ గారిని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఇలా ఉంది.
సెలెక్ట్ చేసింది స్వామివారు. అప్లికేషన్లు అందుకోవడానికి గడువు ముగిసిన మరునాడు స్వామి ప్రొఫెసర్లని సెలెక్ట్ చేశారా అని అడిగారు. స్వామి, వచ్చిన దరఖాస్తులన్నీ పరిశీలించడానికి ఒక కమిటీ వేసి అంటుండగానే స్వామివారు రేపు ఉదయం మీ ఆఫీస్కి వస్తానన్నారు. వచ్చారు. దరఖాస్తులను కవర్లు విప్పనైనా విప్పకుండా కట్టలు కట్టలుగా ఉండడం చూశారు. స్వామి వాటిని యథాతథంగా నేల మీద పరచమన్నారు. స్వామి వాటి మధ్య నడుస్తూ క్రిందికి వంగి అక్కడొక కవరు ఇక్కడొక కవరు మొత్తం పద్నాలుగు కవర్లు తీసి, ఇవిగో ఈ పద్నాలుగు సబ్జెక్టులకు కావలసిన ప్రొఫెసర్ల అప్లికేషన్లు, వీళ్ళని సెలెక్ట్ చేసినట్లు లెటర్స్ పంపండి అన్నారు స్వామివారు. అందుచేత స్వామి సెలెక్ట్ చేసి మా చేతికిచ్చిన తర్వాతనే ఆ కవర్లను చింపి చూశాము. అందులో మీదొకటి, మిగిలిన కవర్లను బుట్ట తాకలా చేశాం అన్నారు నవ్వుతూ గోకాక్ గారు. ఎన్నడూ పలకరించనైనా పలకరించని స్వామి తనని మర్కెంటైలా విజిటింగ్ ప్రొఫెసర్గా ఎన్నిక చేయడంతో అతడికి స్వామి పట్ల భక్తి ద్విగుణీకృతమైంది. స్వామిని అతడు ఒక దివ్య శక్తి సమన్వితుడైన లోక బాంధవునిగా ఆరాధించేవాడు. లేని వస్తువులను సృష్టించడం ఒక్క భగవంతునికే సాధ్యమవుతుందని అతని విశ్వాసం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మొట్టమొదటిసారిగా స్వామి ప్రొఫెసర్ కోర్బుని పలకరించి ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూలో అతడు పదవ ఏట నుండి పడిన కష్టాలను, ఆ కష్టాలను గట్టెక్కిన వైనాన్ని, వివరాలన్నీ కళ్లకు కట్టినట్లు భగవాన్ చెబుతుంటే, బాల్యం నుండి స్వామి తన వెంటనే ఉండి తన జీవితాన్ని అడుగడుగునా కాపాడుతూ తీర్చిదిద్దినట్లు అతడు గ్రహిస్తాడు. జన్మ తరించిందన్న ఆనందంతో కంటి ధారలు కారుస్తాడు. స్వామి అతడి కళ్ళల్లోకి చూస్తూ, నాకు తెలుసు నేను వస్తువులను సృష్టించలేనని నీ అభిప్రాయం, అవునా కాదా అని అతడిని నిలదీసినట్లు అడుగుతారు స్వామి. అతడు అవును స్వామి అని ఒప్పుకుంటాడు. అయితే నువ్వేదైనా కోరుకో, నీ అనుమానం తొలగిస్తాను అంటారు స్వామి. విశ్వవ్యాప్తమైన ఇస్లాం మత చిహ్నం గల ఒక ఉంగరాన్ని ప్రసాదించండి స్వామి అంటాడు కోర్బు. స్వామి అరచేతిని కోర్బు ముందర పెట్టి సరిగ్గా చూడు అనగానే స్వామి అరచేయి చర్మం విడిపోయి ఒక కన్ను ఆకారంగా రంధ్రం ఏర్పడుతుంది. అందులో నుండి ఒక ఉంగరం క్రింద పడుతుంది. తర్వాత చర్మం యథాతథంగా మూసుకుపోతుంది. స్వామి దానిని తీసి కోర్బుకి ఇస్తారు. ఈ ఉంగరం ఫలకం మీద విశ్వానికి ప్రతీక అయిన అష్టదిక్కులను సూచించే కోణాలతోనూ, మధ్యలో ఇస్లాం మతానికి సాంకేతికమైన చంద్రవంక నక్షత్రం, దాని క్రింద పర్షియన్ భాషలో అల్లా అనే అక్షరాలు రత్నాలతో పొదగబడి ఉండటం కోర్బు చూసి చాలా ఆశ్చర్యపడతాడు. ఆనందాశ్రులతో కోర్బు స్వామి పాదాలపై శిరస్సు మోపుతాడు. నీవు అబ్దుల్, నేను రజాక్, నీవు భక్తుడివి, నేను భగవంతుడిని, మనలను ఎవ్వరూ వేరు చేయలేరు అని స్వామి చెప్పగానే అతడు స్వామి పాదాలపై పడి ఆనందాశ్రులతో స్వామి పాదాలను అభిషేకిస్తాడు. స్వామి ప్రేమను తట్టుకోవడము కష్టమే. జై సాయిరాం.